Hellow friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి మే మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు దేవతల పక్షపాతం. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయండి, తప్పకుండా వినండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ దేవతలను తృప్తిపరచటానికై ఇంత శ్రమ పడుతున్నావో తెలియదు కాని నీ మేలు కోరి నీకొక హెచ్చరిక చేస్తాను. దేవతలు పక్షపాత బుద్ధి కలవారు. వారు ఒక్కొక్కసారి తమను ఎంత శ్రద్ధగా ఉపాసించిన వారికి కూడా వరాలివ్వక అశ్రద్ధ చూపిన వారికే సాక్షాత్కరిస్తారు. ఈ విషయం నిరూపించటానికి నీకు విక్రమతుంగుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు పాటలీపురానికి విక్రమతుంగుడు రాజుగా ఉండేవాడు. ఆయన దాతృత్వంలో కాని యుద్ధరంగంలో కాని ఎన్నడూ వెనకంజ వేసి ఎరుగడని అందరూ చెప్పుకునేవారు. ఒకనాడా రాజు సపరివారంగా వేటకు బయలుదేరాడు. దారిలో ఒక చోట ఒక బ్రాహ్మణుడు బిల్వ హోమం చేస్తూ కనిపించాడు. ఓ బ్రాహ్మడా, ఏమి కోరి నీవు ఈ బిల్వ హోమం చేస్తున్నావు అని అడగాలని రాజుకు కోరిక పుట్టింది. కాని తన మనస్సంతా వేటపైన ఉండటం చేత ఆయన తిన్నగా అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ పగలల్లా రాజు తృప్తిగా వనమృగాలను వేటాడి మళ్లీ సపరివారుడై పాటలీపురానికి బయలుదేరాడు. దారిలో ఆయనకు మళ్లీ ఆ బ్రాహ్మడే కనిపించాడు. ఆయన ఇంకా బిల్వహోమం చేస్తూనే ఉన్నాడు. ఈసారి రాజు బ్రాహ్మణ్ణి సమీపించి నమస్కారం చేసి, బ్రాహ్మడా, ఎందుక ఈ బిల్వహోమం చేస్తున్నావు అని అడిగాడు. దానికి బ్రాహ్మడు, రాజా, నా పేరు నాగశర్మ. నేను ఈ మారేడు పళ్లతో అగ్నిదేవుణ్ణి అర్పించి తృప్తిపరచి ఆయన అనుగ్రహం చేత బంగారు మారేడు పళ్ళు పొందాలని ఇలా హోమం చేస్తున్నాను. ఎంతో నిష్ఠతో దీర్ఘకాలంగా హోమం చేస్తున్నప్పటికీ ఇంతవరకు అగ్నిదేవుడు సాక్షాత్కరించలేదు అని జవాబిచ్చాడు. అది విని రాజు, అయితే నాకొక మారేడు పండు ఇయ్యి, నాకు అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతాడేమో చూస్తాను అన్నాడు. బ్రాహ్మడు నిర్ఘాంతపోయి, ఇదేమిటి రాజా, నేను పవిత్రంగాను నిష్టగాను ఇంతకాలం నుంచి హోమం చేస్తున్నా అగ్నిదేవుడు సాక్షాత్కరించలేదే. నీవు అపవిత్రుడవు, దీక్ష పూనినవాడవి కాదు. అప్పటికప్పుడు కలిగిన అభిప్రాయంతో ఒక్క మారేడు పండు హోమం చేయగానే ప్రత్యక్షమవుతాడా అని అడిగాడు. అలాంటి సంకోచాలేమీ వద్దు, ఒక్క మారేడు పండు నాకియ్యి, ఏం జరుగుతుందో చూస్తాం అన్నాడు రాజు. సరేనని బ్రాహ్మడు రాజుకొక మారేడు పండిచ్చాడు. రాజు ఆ పండును తీసుకుని, అగ్నిదేవా, నీకీ ఫలం చాలని పక్షంలో నా తల నరికి నీకు హోమం చేస్తాను అంటూ దానిని అగ్నిలో హోమం వేశాడు. మరుక్షణమే అగ్నిగుండంలో నుంచి అగ్నిదేవుడు లేచి ఒక బంగారు మారేడు పండును రాజు చేతిలో ఉంచాడు.
రాజు ఆ బంగారు మారేడు పండును బ్రాహ్మడికిచ్చి పాటలీపురం తిరిగి వచ్చాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే రాజు వద్దకు దత్తశర్మ అనే బ్రాహ్మణ బ్రహ్మచారి వచ్చి, రాజా, సిద్ధుడైన మా గురువుగారి అనుగ్రహం చేత నేను ఒక భస్మం తయారు చేశాను. రాగి కరిగించి అందులో ఒక చిటికెడు భస్మం వేసినట్టయితే ఆ రాగి యావత్తు బంగారం కావాలి. ఇది మా గురువుగారి సమక్షంలో ఒకసారి జరగటం నేను కళ్ళారా చూశాను. కానీ ఏ కారణం చేతనో నాకు భస్మం పని చేయకుండా ఉన్నది అని చెప్పాడు. రాజు ఆ బ్రహ్మచారితో, నా ఎదుట చెయ్యి చూస్తాను అన్నాడు. రాజభటులు కొంత రాగి తెచ్చారు. బ్రహ్మచారి దాన్ని కరిగించి అందులో చిటికెడు భస్మం వేశాడు. కాని రాగి బంగారంలా మారలేదు. ఏమి జరిగినది బ్రహ్మచారి చూడలేకపోయినా అగ్నిదేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకున్న రాజు చూడగలిగాడు. బ్రహ్మచారి భస్మం తీసి కరిగించిన రాగిలో వేసే సమయంలో ఒక యక్షుడు అదృశ్యంగా ఉండి ఆ భస్మాన్ని కాజేసి రాగిలో పడకుండా చేశాడు. ఇది చూసిన రాజు బ్రహ్మచారి చేతి నుంచి భస్మాన్ని తానే తీసుకుని కరిగించిన రాగిలో వేశాడు. యక్షుడు ఈసారి భస్మాన్ని హరించలేక ఒక్క నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. రాజు భస్మం చల్లిన మరుక్షణం రాగి యావత్తు బంగారంగా మారిపోయింది. బ్రహ్మచారి జరిగిన సంగతి తెలుసుకుని రాజుకు ఆ భస్మం తయారు చేసే పద్ధతి చెప్పేశాడు. అందుకు ప్రతిఫలంగా రాజు ఆ బ్రహ్మచారికి వివాహం చేయించి కావలసిన వసతులన్నీ కల్పించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, దిక్పాలకులలో ఒకడై సమస్త భూతాలకు ఆధారభూతుడైన అగ్నిదేవుడు రాజు పట్ల పక్షపాతం వహించడానికి కారణమేమిటి? ఎంతో శ్రద్ధానిష్టలతో ఆ బ్రాహ్మడు దీర్ఘకాలం బిల్వహోమం చేసినా అనుగ్రహించక ఆ దేవుడు నిష్ఠాశ్రద్ధలు లేని రాజు చేసిన ఏక బిల్వ హోమానికి ఎందుకు తృప్తి చెందాడు? చివరికి ఆ బ్రాహ్మడికి ఒక్క బంగారు మారేడు పండు మాత్రమే దొరకటమేమిటి? రాజుకు అంతులేని బంగారం తయారు చేసే మార్గం సిద్ధించడమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి రాజు, దేవతలను అర్పించే వారికి కేవలము నిష్ఠా శ్రద్ధ ఉంటే చాలదు, సత్వం అంటే పట్టుదల కూడా ఉండాలి. బ్రాహ్మడు మందసత్వుడు. అగ్నిదేవుడు ఎప్పటికి సాక్షాత్కరిస్తే అప్పటికే సాక్షాత్కరిస్తాడనుకుంటూ అలాగే బిల్వహోమం సాగిస్తాడు. రాజు తీవ్ర సత్వుడు. ఒక్క మారేడు పండు హోమం చెయ్యగానే అగ్నిదేవుడు ప్రత్యక్షం కాకపోతే ఆయన నిజంగానే తన తల నరికి హోమం చేసి ఉండేవాడు. అందుకే అగ్ని ఆయనకు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మడికి రాజుకు కలిగిన ఫలితాలు కూడా వారి వారి సత్వాలకు అనుగుణమైనవి కాని వారు చేసిన బిల్వాల సంఖ్యకు అనుగుణమైనవి కావు అని సమాధానం చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మంచి కథలు మీకు చదివి వినిపిస్తుంటాను. And thank you.